Super hit comedy movie Mad sequel Mad Square శుక్రవారం నాడు అంటే మార్చి 28న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నార్ని నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ లీడ్ రోల్లో నటించారు. ఈ సినిమాకి యంగ్ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు. సితార ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ పతాకాలపై నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో సంగీతాన్ని ఇచ్చారు. మ్యాడ్ కామెడీ ఫ్లేవర్తో బాక్సాఫీస్ బరిలోకి దిగిన మ్యాడ్ స్క్వేర్ సాలిడ్ ఓపెనింగ్స్ రాబట్టింది. ఈ వారం వచ్చిన సినిమాల్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఇక తొలి 8 రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూసాం. నేడు 9వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. ఫస్ట్ డే దాదాపు ఈ సినిమాకి 20 కోట్ల 80 లక్షల మేర కలెక్షన్స్ వచ్చింది గ్రాస్ వసూళ్లు. రెండో రోజు మరింత టికెట్ సేల్ పెరిగింది, 17 కోట్ల రేంజ్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక 2 రోజులకి 37 కోట్ల రూపాయలు, 3 రోజులకి 55 కోట్ల రూపాయలు, 4 రోజులకి 69 కోట్ల రూపాయలు, 5 రోజులకి 74 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఆరో రోజు 80 కోట్ల రూపాయలు, ఏడో రోజు 83 కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు 85 కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. తొమ్మిదో రోజు 87.5 కోట్ల కలెక్షన్ మార్కు దాటనుంది ఈ సినిమా. మ్యాడ్లో కాలేజీ లైఫ్ కామెడీతో అలరించారు. మ్యాడ్ స్క్వేర్లో మంచి ఫన్ ఫ్యామిలీ స్టోరీతో ఆకట్టుకున్నారు. స్వాతిరెడ్డి స్పెషల్ సాంగ్ కూడా మంచి ప్లస్ అయింది. ఓవరాల్గా మ్యాడ్ స్క్వేర్ ఆడియన్స్కి బాగా నచ్చింది. నైజాం సీడెడ్ ఆంధ్ర ఏరియాలో టికెట్లు బాగా సేల్ అవుతున్నాయి. సినిమా రిలీజ్కి ముందే చిత్ర యూనిట్ చేసిన ప్రమోషన్స్ మంచి హైప్ పెంచాయి. దర్శక నిర్మాతలు కూడా కలెక్షన్ రిజల్ట్పై ధీమాతోనే ఉన్నారు ముందు నుంచి. రంజాన్ సెలవులు, ఉగాది లాంగ్ వీకెండ్ ఉండడంతో కలెక్షన్స్ మరింత పెరిగాయి. స్టోరీ వైజ్ చూస్తే కాలేజీ చదువులు పూర్తయిన తర్వాత అశోక్, నార్ని నితిన్, డీడీ, సంగీత్ శోభన్, మనోజ్, రామ్ నితిన్ 3 ఏళ్ల తర్వాత లడ్డు విష్ణు పెళ్లిలో కలుస్తారు. అంతా బాగుంది, పెళ్లికి సిద్ధం అనుకున్న సమయంలో విష్ణు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి లేచిపోతుంది. దీంతో అతని మనసు తేలికపరచడం కోసం ముగ్గురు అతన్ని గోవాకి తీసుకెళ్తారు. గోవాకు తీసుకెళ్లిన తర్వాత బ్యాచులర్స్లా ఎంజాయ్ చేస్తూ గడిపేస్తూ సరదాగా ఉంటారు. ఇలాంటి సమయంలో అనుకోకుండా ఒక ఖరీదైన నెక్లెస్ దొంగతనానికి గురవుతుంది. ఆ దొంగతనం చేసింది మ్యాడ్ గ్యాంగ్ అని పోలీసులు భావిస్తారు. అయితే అసలు ఆ దొంగతనం చేసింది ఎవరు? భాయ్ సునీల్ అండ్ గ్యాంగ్ ఈ దొంగతనంతో లింక్ ఏంటి? మ్యాడ్ గ్యాంగ్ దొంగతనం అపవాదు నుంచి ఎలా బయటపడింది? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. మ్యాడ్ మూవీతో మంచి హిట్ ఖాతాలు వేసుకున్న దర్శకుడు కళ్యాణ్ శంకర్ తన మలి ప్రయత్నంలో సినిమాకి సీక్వెల్ చేసి తన జోనర్పై ఎలాంటి పట్టు ఉందనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు.